ఈ మాట అన్నకు తెలిచ్చే పరిస్థితి ఎట్టుంటాదో ఈ అంబటి రాంబాబుకు ఏందో మరి ఏందో ఈ ప్రభుత్వంలో సరే ఏదోలే స్టార్ట్ చేయరా. నమస్కారం ప్రజలారా. మన అంబటి రాంబాబు గారు మన పార్టీలో ఉన్నాడా లేకంటే ఉంటే వేరే పార్టీలో ఉన్నాడా, ఏంది కథ అనేది అర్థం కావడం లే. ఈయన మంత్రిగా ఉన్నప్పుడు, ఈయన శాసనసభ్యుడిగా ఉన్నప్పుడు ఎన్నిసార్లు తిరుమలకు పోయి ఉంటాడు. కానీ మొన్నేమో తిరుమలకు పోయినట్టున్నాడు. నిన్న ఒక వీడియోను ఆయన యూట్యూబ్ ఛానల్లో పబ్లిక్ చేశాడు. ఏందిరా విషయం అంటే తిరుమల గురించి అక్కడ ఉండేటువంటి వసతులు, అక్కడ ఏ విధంగా పనితీరు ఉన్నది, అక్కడ ఏ విధంగా రూములు ఉన్నాయి, ఏ విధంగా అన్నప్రసాదం ఉన్నది, ఏ విధంగా లడ్డు ఉన్నది, ఏది వ్యవహారం అనేది ఆయన వివరంగా వివరించినాడు. అందులో భాగంగా ఆంధ్రజ్యోతిలో వచ్చినటువంటి ఒక కథనాన్ని మనం పరిశీలన అయితే చేద్దాం. ఏంది విషయం అంటే తిరుమల అన్నప్రసాదం అద్భుత, ఎంతో రుచి మరెంతో శుచిగా ఉంది. మనం అధికారంలో ఉన్నప్పుడు రుచిగా లేదా, మనం అధికారంలో ఉన్నప్పుడు శుచిగా లేదా అని మన పార్టీలో ఉండేటువంటి వాళ్ళు, అదేవిధంగా రాష్ట్రంలో ఉండేటువంటి మన వైసీపీ పార్టీ నాయకులు కార్యకర్తలు ఆలోచన చేసేటువంటి పరిస్థితి. ఈ విషయం కన్నా అన్నకు తెలిస్తే అన్న ఎంత బాధపడతాడు, అంబటి రాంబాబుకు ఎంత ఇదైనా అంబటి రాంబాబు గారిని ఈ విషయంలో ఒప్పుకోవాలబా. ఎందుకంటే వాస్తవాలైతే ఈ నిన్నటికి చెప్పినాడు రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజానీకానికి. అదేవిధంగా అన్న అక్కడ అన్నప్రసాదం తిన్నా తినకపోయినా లేదంటే ఇంకొకటైనా ఇంకొకటైనా సరే ప్రస్తుతానికి బాగా లేవనే చెప్పాలి నువ్వు అంబటి రాంబాబు. అన్న ఈరోజు ఈ వార్త చూస్తే ఎంత బాధపడతాడో అనేది ఒకసారి ఆలోచన చేసావా? నీకు ఆ పోలవరం గురించి నాకు ఏమి తెలియదురా స్వామి అన్నా కూడా నిన్ను మంత్రిని చేశాడే, ఆయనకి ఈ విధంగా వెన్నుపోటు పొడుచావా అంబటి రాంబాబు నువ్వు? అదేవిధంగా చూస్తే వేలాది మందికి ఇంత రుచిగా ఎలా చేస్తున్నారో ఆశ్చర్యంగా ఉంది. భూమన కరుణాకర్ రెడ్డిని అడుగు, అయా భూమన కరుణాకర్ రెడ్డి, నువ్వు టీటీడీ చైర్మన్గా ఉన్నావు కదా, ప్రస్తుతం అంటే బిఆర్ నాయుడు ఉన్నాడు, అది వేరే విషయం. నువ్వు చైర్మన్గా ఉన్నప్పుడు ఎంత శుచిగా చేసావు, నువ్వెన్నిసార్లు అన్నప్రసాదం దగ్గరికి పోయి నువ్వు ఎన్నిసార్లు తిన్నావు అనేది ఒకసారి నువ్వు కరుణాకర్ రెడ్డిని కూడా అడుగుడాల్సింది. శ్రీవారి దర్శనానికి వెళ్ళిన ప్రతి ఒక్కరూ తప్పకుండా తినాలి అంబటి రాంబాబు. తిరుమల పర్యటనపై మాజీ మంత్రి వీడియో. అంబటి రాంబాబు గారికి నేనేం చెప్తున్నానంటే, మనం అధికారంలో ఉన్నప్పుడు చేసినట్టు అన్ని లగాలే, అది పక్కన పెట్టు. కానీ ప్రస్తుతానికి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తరువాత, బిఆర్ నాయుడు గారు చైర్మన్గా బాధ్యతలు తీసుకున్న తరువాత తిరుమలలో పరిస్థితులు మారినాయి. మన ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు, మీలాంటి పెద్దలు మంత్రిగా ఉన్నప్పుడు తిరుమల దర్శన టికెట్లు ఏ విధంగా అమ్ముకున్నారు, తిరుమలను ఒక వ్యాపార మార్గంగా మార్చుకొని ఏ విధంగా తిరుమలతో వ్యాపారాలు చేసినారు, ఉద్యోగాలు ఇప్పించామని చెప్పి ఎన్ని లక్షల రూపాయలు కరుణాకర్ రెడ్డి బడిగా ఉండేటువంటి పాలేరుగాళ్ళు ఏ విధంగా లెక్కలు దండుకున్నారు, ఆడ తట్టలు పెట్టేదానికి కూడా ఒక్కొక్క తట్టకు 3 లక్షల రూపాయలు ఏ విధంగా వసూలు చేసినారు, ఏ విధంగా అంగళ్ళ వాళ్ళ దగ్గర వసూలు చేసినారు, అంగళ్ళ షిఫ్టింగ్ కోసం ఎంతెంత వసూలు చేసినారు, దర్శన టికెట్లు ఎంత అమ్ముకున్నారు, ఏందనేది అందరికీ తెలుసు, శ్రీవారికి కూడా తెలుసు. పెద్ద కలియుగ దైవమైనటువంటి వెంకటేశ్వర స్వామితో వ్యాపారం చేసినాం కాబట్టి మనకు 11 స్థానాలు వచ్చినాయి అంబటి రాంబాబు గారు. ఏది ఏమైనప్పటికీ కూడా మన అంబటి రాంబాబు గారు తిరుమల పర్యటన పైన స్వయంగా ఆయనే మాట్లాడటము, అదేవిధంగా ఆయన హ్యాండిల్స్లోనే ఒక వీడియోని పోస్ట్ చేయటము మంచిదే. ఎందుకంటే రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజానీకానికి కూడా మనం ఒక అవగాహన కల్పించినాం. మన ప్రభుత్వంలో గతంలో తప్పులు జరిగినాయి. వైవి సుబ్బారెడ్డి చైర్మన్గా ఉన్నప్పుడు, అదేవిధంగా కరుణాకర్ రెడ్డి చైర్మన్గా ఉన్నప్పుడు, ఈవో ధర్మారెడ్డి ఉన్నప్పుడు ఏ విధంగా తిరుమలలో తప్పిదాలు జరిగినాయి అనేది అంబటి రాంబాబు గారు అయితే జ్ఞానోదయం వచ్చింది. అంబటి రాంబాబు గారు తప్పు తెలుసుకున్నారు. అంబటి రాంబాబు గారు రాష్ట్ర ప్రజానీకానికి తెలియజేసినాడు, మన ప్రభుత్వంలో ఏనాడు కూడా ఎక్కడా కూడా ఈ విధంగా జరగలేదు. మన ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు క్యూ లైన్లో ఉండే వాళ్ళకు, చంటి బిడ్డలు ఉండే వాళ్ళకు వాళ్ళకి ఏమన్నా పాలు, కాఫీ, నీళ్లు ఇట్లాంటివి ఏమన్నా అందించినావా? లేదు. అన్నప్రసాదాలు వాళ్ళు దొడ్లలో కూర్చొని ఉండేటువంటి వాళ్ళకు ఆ అన్నప్రసాదం దాంట్లోనూ కల్తీ, అది అవినీతిగా, అక్కడ నాణ్యత లేనటువంటి సరుకులతో అదేదో చేసినామంటే చేసినాము. ఏ విధంగా తిరుమలకు సంబంధించి అవినీతికి చేశారు, ఏ విధంగా అక్రమాలు చేశారు, స్వామివారిని అడ్డం పెట్టుకొని స్వామివారి సేవ చేసుకొని రిటైర్డ్ అయినటువంటి ఉద్యోగాలకు ఇళ్ల స్థలాలు ఇస్తా ఉంటే దాంట్లో కూడా అవినీతి చేసింది లేదా మన ఆర్కే రోజా? వాళ్ళ స్థలాలకు కూడా అవినీతి చేసింది. ఎకరా 3 లక్షలు 4 లక్షల రూపాయలకు కొని వాటిని దాంట్లో టీటీడీ పాలక మండలిలో పెట్టి ఆ మండలిలో ఎన్ని కోట్ల రూపాయలకు ఎకరాకు అమ్మిని బిల్లులు చేసుకొని వాళ్ళ దగ్గర మళ్ళీ ఎవరైతే ఆ స్థలం కోసం ఆ స్థలాలు కేటాయించినటువంటి వాళ్ళు ఉంటారో వాళ్ళకు మళ్ళీ స్థలం ఇవ్వాలంటే వాళ్ళ దగ్గర మళ్ళీ ఒక్కొక్కరి దగ్గర 6-7 లక్షల రూపాయలు తీసుకొని వాళ్ళకి స్థలాలు ఇచ్చినటువంటి పరిస్థితి. స్వామివారిని అడ్డం పెట్టుకొని ఈ విధంగా ఎన్నో అక్రమాలు చేసినాం కాబట్టి అంబటి రాంబాబు గారు మనకి ఈరోజు ఈ బతుకు వచ్చింది. ఇంకా కూడా అంబటి రాంబాబు మాట్లాడినాడు, ఏం మాట్లాడినాడో ఒకసారి మనం చూద్దాం ప్రజలారా. తిరుమల అన్నప్రసాదం అద్భుతంగా, ఎంతో రుచి మరెంతో శుచిగా ఉంది అంబటి. తిరుమలలో అన్నప్రసాదం అద్భుతంగా ఉంది, ఎంతో రుచికరంతో పాటు మరింత శుచిగా ఉంది అని వైసీపీ నేత మాజీ మంత్రి అంబటి రాంబాబు కితాబ్ ఇచ్చారు. 2 రోజుల క్రితం కుటుంబ సభ్యులతో కలిసి, బంధువులతో కలిసి తిరుమల శ్రీవారి దర్శనానికి వెళ్ళిన ఆయన అక్కడ తిరిగొండ వెంగుమాంబ అన్నప్రసాద కేంద్రంలో భోజనం చేశారు. అనంతరం తిరుమల పర్యటన పైన తన సొంత యూట్యూబ్ ఛానల్లో ఓ వీడియో పోస్ట్ చేశారు. తిరుమలలో అన్నప్రసాదం ఎంతో రుచిగా, ఎంతో రుచితో పాటు శుచిగా ఉంది. వెంగమాంబ అన్నదాన ప్రసాద కేంద్రంలో సాధారణ రోజుల్లో రోజుకు 90,000 మంది అన్నప్రసాదం తీసుకుంటున్నారు. ఇక ఉత్సవాలు జరిగితే రోజుల్లో 1,30,000 మందికి వరకు భోజన ప్రసాదం స్వీకరిస్తారు. ఇంతమందికి ఎంతో రుచితో పాటు శుచిగా భోజన ప్రసాదాన్ని అందించడం ఎలా సాధ్యపడుతుందో నాకు ఆశ్చర్యంగా ఉంది. తిరుమలకు వచ్చిన వారు ఈ ఉచిత అన్నప్రసాదాన్ని తప్పకుండా స్వీకరించాలని కోరుతున్న అంబటి వ్యాఖ్యానించారు. అంబటి ప్రశంసలపై టీడీపీ శ్రేణులు ఆశ్చర్యం వ్యక్తం చేస్తున్నారు. ఇది ఆశ్చర్యపోయేదే కదా, ఎందుకంటే మన అన్నకి నచ్చకపోయా నువ్వు అట్లాంటి నువ్వు బ్రహ్మాండంగా ఉండాది, ఎటువంటి ఇబ్బంది లేదు అన్నప్రసాదంలో, మీరు బాగా ఉండాది, ప్రతి ఒక్కరూ కూడా ఆడికెళ్ళి స్వీకరించాలా, ఇంతమందికి ఏ విధంగా చేస్తున్నారో నాకే ఆశ్చర్యంగా ఉండాది. మరి ఇవన్నీ చెప్తే అన్న ఆశ్చర్యపోడా? ఏ రోజైనా సరే మనం అధికారంలో ఉంటే నువ్వు ఏ రోజైనా చెప్పినావా? అటు ఏం చెప్పలా. ఇప్పుడు మరి నువ్వు చెప్తే అన్న ఏ విధంగా ఫీల్ అవుతాడా అంబటి రాంబాబు? అదేవిధంగా అంబటి వ్యాఖ్యలు రాజకీయ వర్గాల్లో ఆసక్తి రేపాయి. కూటమి ప్రభుత్వ పాలనలో టీటీడీలో మెరుగైన మార్పులు వచ్చాయని దీనికి విపక్ష పార్టీ నేత వ్యాఖ్యలే నిదర్శనమని కొందరు చెబుతున్నారు. అంతే కదా, ఇప్పుడు మనం ఎంత అవినీతి చేశాం, ఎన్ని అక్రమాలు చేశాం, ఏ రోజు కూడా బయటికి చెప్పలా. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది, అన్నప్రసాదాల్లోనూ అదేవిధంగా అక్కడ ఉండేటువంటి వసతుల మీద స్వయంగా అంబటి రాంబాబు ఒక వీడియో తీసి ఆయన యూట్యూబ్ ఛానల్లో పెట్టాడంటే అందరినీ కూడా ఆశ్చర్యపరుస్తుంది. ఏది ఏమైనప్పటికీ అంబటి రాంబాబు వాస్తవాలు ఒప్పుకొని కొద్దిగా నా దారిలోకి వస్తున్నాడని సంతోషిస్తున్నా. ఇదే విధంగా మనం పనిచేద్దాం అంబటి రాంబాబు గారు, ఇదే విధంగా చేసి అన్నను ప్రధానమంత్రిని చేద్దామని చెప్పి మరొకసారి తెలియజేసుకుంటూ, ఏది ఏమైనప్పటికీ అంబటి రాంబాబు గారు చేసినటువంటి వ్యాఖ్యలు తిరుమలలో ఉండేటువంటి వసతుల పైన ఆయన చేసినటువంటి ఒక వీడియోకి మీ అమూల్యమైన అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ రూపంలో తెలియజేయండి. నమస్కారం.